ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
గోడౌన్ల నిండా ఎలక్షన్ కోసం తాయిలాలు. మరొక గోడౌన్లో ప్రజలకు పంపించేందుకు సిద్ధంగా ఉంచిన వైసీపీ సరుకు. వరుసగా బయటపడుతున్న వైసీపీ దాచి ఉంచిన తాయిలాలు. ఈసీకి ఫిర్యాదు చేసిన నరసింహ యాదవ్, బొజ్జల సుధీర్ రెడ్డి. కన్నెత్తి కూడా చూడని రిటర్నింగ్ అధికారులు, ఈసీ అధికారులు తదితరులు. బట్టబయలవుతున్న ఈసీ నిర్లక్ష్యం. పీసీఆర్ గోడౌన్లో వైసీపీ సరుకు. ఇప్పటికైనా ఈసీ అధికారులు కళ్ళు తెరిచేనా అంటూ నిలదీస్తున్న తెదేపా నాయకులు. తిరుపతి పార్లమెంట్ శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట రామకృష్ణాపురం సమీపంలో గల ఒక ప్రైవేటు గోడౌన్లో వైసీపీ ప్రచార తాయిలాలు నిన్న బయటపడిన విషయం విదితమే. మరో మూడు గోడౌన్లలో సీల్డ్ మెటీరియల్తో కూడిన ప్రచార తాయిలాలు లేదా డబ్బు ఉండొచ్చునని శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి అనుమానం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సుధీర్ రెడ్డి మాట్లాడుతూ సీల్డ్ మెటీరియల్తో కూడిన మరో మూడు గోడౌన్లు ఉన్నాయని, వాటిలో నగదు ఉండొచ్చునని భావిస్తున్నామని, ఆ బాక్సులను ఎన్నికల సంఘం ఎదుటే తెరవాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఆర్డీఓకి తెలియజేసిన వారి నుండి ఎటువంటి స్పందన లేదని వాపోయారు. దీనిని ప్రత్యక్ష ప్రసారం చేయవలసిందిగా మీడియాను కోరుతున్నానని తెలిపారు. డంప్ చేసిన రెండు గోడౌన్లు కనుగొన్నామని మరియు ఇంకా మూడు డంపులను పరిశీలించాల్సి ఉందని, మరి కొంత మెటీరియల్ యోగానంద కళాశాలలో నిల్వ చేయబడిందని మాకు సమాచారం అందిందని తెలిపారు. మరి ఎలక్షన్ కమిషన్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి ఉందని తెలియజేస్తున్నారు.
ఇప్పుడే ఆర్డీఓ గారితో మాట్లాడడం జరిగింది. 10 o'clockకి మరి విజయవాడ నుంచి ఈ గోడౌన్ సంబంధించిన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎవరున్నారో వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్స్ వచ్చిన తర్వాత, కమర్షియల్ ట్యాక్స్ పర్మిషన్స్ తీసుకున్న తర్వాత వాళ్ళ టీము 10, 10:30కి వస్తాయని చెప్పారు. ఫ్లయింగ్ స్క్వాడ్ మేడం ఉన్నారు. ఇప్పుడే మన ఎంఆర్ఓ గారు రావడం జరిగింది. వారిని అడిగితే మరి Chief Justice of India and Chief Justice of Andhra ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళతో పాటు ఉండాల్సి వచ్చింది కాబట్టి లేవని చెప్పారు. సో గతం గత జరిగిపోయింది ఒక ఎత్తు. ఇప్పుడు we are requesting you, ఇక్కడే ఉండండి, వాళ్ళు వచ్చే వరకు మేము ఉంటాం. ఇది మీకు క్లారిటీ ఇచ్చే వరకు మేము ఇక్కడ అదే సమస్య లేదు. సో మిగతా గోడౌన్స్ కూడా మా కళ్ళ ముందర ఓపెన్ చేయాలా, మేము ఉంటాము, మీరు ఉండండి. ఓపెన్ చేసుకుని ఆ డంప్ ఏముంది చెక్ చేసుకున్న తర్వాత then we'll take future action. ఎందుకంటే we have been guided and instructed directly from Chandrababu Naidu garu.
To be here. ఇక్కడ ఉండి ఏమేమి చేయాలనేది వాళ్ళు మాకు ఒక ప్రణాళిక ఇచ్చున్నారు. దాని ప్రకారం మేమందరం కూడా ఇంకా కూడా వందలాది మంది వస్తారు. ఈ వందలాది మంది జనాలు వేలాది మంది జనాలు కాకముందరే మీరు దయచేసి దీన్ని యాక్షన్ తీసుకోవాలా. దాని తర్వాత ఏమన్నా మనకి మా చేతిలో నుంచి పోయిన తర్వాత మళ్ళీ మీరు బాధపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎంఆర్ఓ కూడా నేను చెప్పదలుచుకున్నాను మీ మిత్రుల ద్వారా. సో what ever ఇక్కడి నుంచి జరిగేదంతా కూడా ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. మేము మాట్లాడేది కూడా ఎవరెవరితో మాట్లాడుతున్నాం, ఏమేమి చేస్తున్నామో మీకు మినిట్ టు మినిట్ ప్రెస్ వాళ్ళకి అప్డేట్ ఇస్తూ ఉంటాం. Thank you. గడిచిన 24 గంటల నుంచి ఇది ఒక పెద్ద దుమారం లేకింది. వైసీపీ వందల కోట్ల సరుకు కాళహస్తి సెంటర్గా పెట్టుకొని రేణిగుంట, శ్రీకాళహస్తి రేణిగుంట మండలంలో ఇక్కడ ఎయిర్పోర్ట్ వెనకాల గోడౌన్స్లో మళ్ళీ సరుకు పెట్టుకొని ఈరోజు చూసాం. ఆ జగనన్న చీరల మీద కూడా జగనన్న ఫోటో, బొట్ల మీద జగన్ ఫోటో, ఫ్యాన్ల మీద జగన్ ఫోటో, వాచ్ల మీద జగన్ ఫోటో, నాప్కిన్స్, కీ చైన్స్, గొడుగులు, ఇవన్నీ చూస్తూ ఉంటే జగనన్న నవరత్నాలు ఏవో కానీ జగనన్న ఇవన్నీ రత్నాలు ఇచ్చి మళ్ళీ ప్రజల్ని ప్రభావాలు పెట్టి చేసే పరిస్థితి ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అట్నే ఎలక్షన్ కమిషన్ అనేది ఒక ఉన్నతమైన విలువలు గల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సంబంధించిన వ్యవస్థ. అది కూడా ఈరోజు ఎంత నవ్వుల పాలవుతుందంటే ఈ సి విజిల్ యాప్ అని పెట్టినారు. ఈ సి విజిల్ యాప్లో నిన్న మధ్యాహ్నం 2 గంటల 18 నిమిషాలకి పెడితే 90 నిమిషాల లోపల రిప్లై వచ్చి వాళ్ళు గంటన్నర లోపల 100 నిమిషాల్లోనో 2 గంటల్లోనో ఇమ్మీడియట్గా స్క్వాడ్ రావాలా, పోలీసు వాళ్ళు రావాలా, టీం రావాలా, విత్ కెమెరాస్ రావాలా. ఎక్కడైతే ఈ డంప్ పట్టుకున్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి చేయాలి. ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే నిన్న 2 గంటల 18 నిమిషాలకి పెడితే సాయంత్రం 6 గంటల 7 గంటల వరకు కూడా వీళ్ళు రాని పరిస్థితి. ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ ఒక లేడీ ఉంది, ఒకే ఒక లేడీ ఉంది. ఆర్ఓ రెస్పాండ్ కాడు. ఆర్ఓకి పలుమార్లు ఫోన్ చేసి చెప్ప జరిగింది. RO is nothing but RDO.
ఇప్పుడు కూడా పొద్దున్న నుంచి టైం ఎంత అయిందండి? టైం ఎంత ఉంది? 10 అవుతా ఉంది. నిన్నంతా కూడా గడిగాపులు కాసి నిన్న 3 గంటలకి అన్నొస్తే రాత్రి 10, 11 గంటల వరకు అన్నున్నాడు. రాత్రి 11కి నాని అన్న వస్తే పొద్దున 5 గంటల వరకు నాని అని ఉన్నాడు. ఇప్పుడు మనం టేక్ ఓవర్ చేస్తాం. మేము టీమ్స్గా డివైడ్ చేసుకొని ఈ రకంగా చేస్తుంటే వీళ్ళు కూడా టీమ్స్గా డివైడ్ అయ్యి రాత్రి పగలు లేకుండా ఎక్కడైతే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకోవాలా. వీళ్ళు దొంగల పడ్డ 6 నెలల కుక్కలు మురిగినట్టు స్లో మోషన్లో వచ్చి ఇప్పుడు ఆర్ఓ మేడంతో ఫ్లయింగ్ స్క్వాడ్ మేడంతో మాట్లాడుతుంటే ఆర్ఓ గారు ఇంకా రాలేదండి, మాకు ఇంకా పర్మిషన్ రాలేదండి, వచ్చిన తర్వాత చూస్తామండి, చేస్తామండి. ఏందండి ఇది? ఎక్కడ పోతున్నామండి మనం? ఎలక్షన్ చేస్తామా లేకుంటే డంప్ మొత్తం మూవ్ చేసే వరకు వీళ్ళుంటారా? దీని నాకు ఇంకోటి అర్థం కాని విషయం, లోకల్ పోలీస్ ఎట్లా ఇన్వాల్వ్ అవుతుంది దీంట్లో? లోకల్ పోలీస్ పాత్ర ఈసీలో ఉండకూడదు. సిఆర్పిఎఫ్ దిగాల, సెంట్రల్ ఫోర్సెస్ రావాలా, కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఏది చిన్నది చేయాలన్నా కూడా లోకల్ పోలీసులు బయట పెట్టుకొని సెంట్రల్ ఫోర్సెస్తో చేయాల. అది కూడా లేకుండా మేము సచ్చేదే పోలీసు వాళ్ళతో. ఈ సిఐలు ఎస్ఐలు తొత్తుల్లా పనిచేస్తూ ఉన్నారు వైసీపీకి. మళ్ళీ వాళ్ళే పెట్టుకొని ఓపెన్ చేసుకుంటా ఉంటే వాళ్ళే నా తెలిసి ఇంకా లారీలు కూర్చొని డ్రైవింగ్ చేసుకుంటా పోయి ఎక్కడ కావాలంటే జగన్ అని చెప్తే అది దింపొస్తారు వీళ్ళే పోలీసు వాళ్ళు. కాబట్టి మాకు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేదు. ఇక్కడ ఉన్న local RO who is from Kadapa, RDO, MRO is from Kadapa, all MROs in all the mandals are from a above caste and all of them are from Kadapa. వీళ్ళందరూ కూడా వన్ సైడ్ ఎలక్షన్ చేసేదానికి వచ్చున్నారు. ఈ రోజు పొద్దున మళ్ళా విజిల్ యాప్లో పెట్టినాం. మేము ఎన్ని విజిల్ చేసినా సరే ఆడ పలికే పరిస్థితి లేదు. దయచేసి ఈరోజు మాకు నమ్మకం ఉందంటే మీడియా మీద నమ్మకం ఉంది. మాకు మిగతా నమ్మకాలన్నీ కూడా చచ్చిపోయినాయి. ఎందుకంటే 5 సంవత్సరాలు మేము పడిన బాధలు చూసి నమ్మకాలు పోయినాయి. ఈ గవర్నమెంట్ మీద కావచ్చు, అదే వేరే అదే అనేక వ్యవస్థల మీద కావచ్చు. మాకు మీడియా వ్యవస్థ మీదే నమ్మకం ఉంది. మీడియా వాళ్ళే మాకు న్యాయం చేయగలుగుతారు. మీడియా త్రూనే అన్ని లైవ్ నడిపిస్తాం, లైవ్ ఇస్తాం. ఇక్కడి నుంచి ఇంకా 3 గోడౌన్లు ఉన్నాయి, ఇంకా కూడా 3 డంపింగ్ యార్డులు లొకేషన్స్ వచ్చినాయి. అక్కడి నుంచి కూడా షిఫ్ట్ చేయాలంటే అంత ఈజీ పని కాదు. అక్కడ కూడా ఇమీడియట్గా సైమెంటేనియస్గా లొకేషన్స్ తెప్పించుకొని అక్కడ నుంచి అక్కడ కూడా మేము రైడ్లు చేయబోతున్నాం. తప్పకుండా ప్రభుత్వం కాదు, ఎలక్షన్ కమిషన్ దీని మీద ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి క్విక్గా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే వేరేవి ఇంకా చాలా ఉన్నాయి పనులు చేసేదానికి. మేము జనాలు పెట్టుకొని ఈడ కూర్చొని ఎలక్షన్స్ టైంలో ధర్నాలు చేయలేము. ఎంత ఫాస్ట్ ఉండాలంటే ఒక స్క్వాడ్ టీం లాగా, ఒక స్వాట్ టీం లాగా.